పోలింగ్ ఏజెంట్లుగా కూర్చుంటున్న వారికి విజ్ఞప్తి, ఈ క్రింది విషయాలను జాగ్రత్తగా చూసుకోండి. పోలింగ్ ఏజెంట్స్ ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకి పోలింగ్ స్టేషన్ కు చేరుకోవాలి. మాక్ పోల్ ఐదు గంటల ముప్పై నిమిషాలకి స్టార్ట్ అవుతుంది. మాక్ పోల్ చేయాలంటే మినిమం ఇద్దరు ఏజెంట్లు ఉండాలి. ఏజెంట్లు రాని పక్షంలో పదిహేను నిమిషాలు వెయిట్ చేస్తారు. ఏజెంట్లు రాని పక్షంలో పోలింగ్ సిబ్బంది మాక్ పోల్ చేస్తారు.
మాక్ పోలింగ్ జాగ్రత్తగా చూసుకోండి. ఏ గుర్తుకు ఎన్ని ఓట్లు వేశారో నోట్ చేసుకుని కౌంటింగ్లో కరెక్ట్గా వచ్చాయో లేదో చూసుకోండి. మాక్ పోలింగ్ అయ్యాక క్లియర్ బటన్ నొక్కారా లేదా చూడండి. ఓటు క్లియర్ చేశాక సీల్ వేయాలి, అప్పుడు క్లియర్. కౌంట్ బటన్లు పనిచేయకుండా మొదటి సీల్ వేస్తారు. వీవీపాట్లను కూడా జాగ్రత్తగా చూడండి. ఈవీఎంల దగ్గర పోలింగ్ సిబ్బంది కానీ ఏజెంట్లు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదు. ఓటు వేయలేని వాళ్ళు సహాయకులను వాళ్లే తెచ్చుకోవాలి, అంతే తప్ప పోలింగ్ సిబ్బంది సాయం చేయకూడదు. మీ దగ్గర కూడా లిస్టులుంటాయి. పోలైన ఓట్లు టిక్ పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఎన్ని ఓట్లు పోలైనాయో చెబుతారు. లెక్క కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. పోలింగ్ అంతా అయిపోయాక క్లోజ్ బటన్ ప్రెస్ చేసి సీల్ చేస్తారు. క్లోజ్ బటన్ నొక్కారో లేదో జాగ్రత్తగా చూడండి. లాస్ట్కి వేసే సీల్ మీద నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ నోట్ చేసుకోవాలి. ఆ సీల్ మీద పోలింగ్ ఆఫీసర్తో పాటు ఏజెంట్స్ కూడా సంతకాలు చేయాలి. ఈవీఎంల బ్యాటరీ ఆఫ్ చేశారో లేదో చెక్ చేసుకోండి. తర్వాత ఈవీఎంలను క్లాత్ కవర్లో పెట్టి లక్కతో సీల్ వేస్తారు. ఆ సీల్ మీద ఏజెంట్ స్పెషల్ గా ఏదన్నా గుర్తుతో సీల్ వేయొచ్చు. రేపు కౌంటింగ్ అప్పుడు మళ్ళీ ఇవి అన్నీ గుర్తించాల్సి ఉంటుంది. మీ దగ్గర ఉన్న లిస్టుల ద్వారా దొంగ ఓటర్లను జాగ్రత్తగా గుర్తించండి. వీలైనంత వరకు పోలింగ్ అయిపోగానే వెళ్లిపోకుండా ఈవీఎంలను పోలింగ్ సెంటర్లో అప్పగించేంత వరకు జాగ్రత్తగా చూడండి. లాస్ట్లో వేసే సీల్ నెంబర్, ఏజెంట్ సంతకాలు, ఏజెంట్ వేసే లక్క సీల్ ఇవి చాలా ముఖ్యం.